గ స ని స ని ప ని ప ప గ ప గ మ గ స ని స గ మ ప.
महागणपतिं महागणपतिं मनसा स्मरामि महागणपतिं महागणपतिं मनसा स्मरामि। वसिष्ठवामदेवादिवन्दित महागणपतिम्।
Good morning everybody. ఈరోజు మకర సంక్రాంతి శుభాకాంక్షలతో యువతకి మరి జనవరి పన్నెండున స్వామి వివేకానంద జన్మదినోత్సవాన్ని యువజనోత్సవంగా జరుపుకున్నాం. ఈ సందర్భంగా ఏంటంటే మాతృదేవోభవ పితృదేవోభవ, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి. ప్రతి యువకుడు కూడా భారతదేశ మాత కోసం దేశంలో అన్నిటి ఉద్యోగాల్లో మిన్నయింది ఏంటంటే ఆర్మీ అని భావిస్తూ మొట్టమొదటగా మాతృభక్తి దేశభక్తితో దేశం కోసం మరి యువత పాటుపడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి చక్కని అవకాశాలు చెప్పడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఇండియన్ ఆర్మీలో మరి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి ప్రతి సంవత్సరం రెండుసార్లు నిర్వహించే పోటీ గురించి చెప్తున్నాము. దీంట్లో ఏంటంటే వార్షిక వేతనం పద్దెనిమిది లక్షల రూపాయలు ఉంటుంది. ప్రతి సంవత్సరం రెండుసార్లు ఈ ఆర్మీ టెక్ పోస్టులకి ప్రకటన విడుదల చేస్తుంది. రక్షణ రంగంపై ఆసక్తి ఉన్న ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు వీటిని లక్ష్యంగా చేసుకోవచ్చు. సిటీసీ రూపంలో ఏడాదికి పద్దెనిమిది లక్షల వేతనం వస్తుంది. దీనికి మొట్టమొదటిగా ఏంటంటే సెలక్షన్ ప్రాసెస్ గురించి చెప్తున్నాను. మరి ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు, అలాగే ఇంజనీరింగ్ అయిపోయిన వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏపీ తెలంగాణ అభ్యర్థులకి బెంగళూరులో డైరెక్ట్ పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. Psychological task, group testing, officer interview, officer ఆధ్వర్యంలో వీటిని నిర్వహిస్తారు. ఇది రెండు దశల్లో ఐదు రోజులు సాగుతుంది. ఫస్ట్ స్టేజ్లో ఉత్తీర్ణులైన వాళ్ళు తర్వాత నాలుగు రోజులు నిర్వహించే స్టేజ్ టూ ఇంటర్వ్యూలో కొనసాగుతారు. దీంట్లో కూడా విజయవంతమైతే వాళ్ళకి మెడికల్ టెస్టులు నిర్వహించి శిక్షణకు తీసుకుంటారు. మరి ట్రైనింగ్ పీరియడ్లో ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు నుంచి శిక్షణ మొదలవుతుంది. ఇది డ్యూరేషన్ ఫార్టీ నైన్ వీక్స్. ఈ సమయంలో నెలకి యాభై ఆరు వేల వంద రూపాయలు స్టైఫండ్ ఇస్తారు. విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకున్న వారికి post graduate diploma in defence management and strategic studies డిగ్రీని మద్రాస్ యూనివర్సిటీ అందజేస్తుంది. వీరిని లెఫ్టినెంట్ హోదాతో విధుల్లో తీసుకుంటారు. పదేళ్లు ఉద్యోగంలో కొనసాగవచ్చు. అనంతరం సంస్థ యొక్క అవసరాలు, అభ్యర్థుల ఆసక్తుల ప్రకారం కొందరిని పర్మనెంట్ కమిషన్లోకి తీసుకుంటారు. మిగిలిన వారికి మరో నాలుగేళ్ల పాటు సర్వీస్ను పొడిగిస్తారు. లెఫ్టినెంట్ విధుల్లో చేరిన వారు రెండేళ్ల అనుభవంతో కెప్టెన్, ఆరేళ్ల సేవలతో మేజర్, పదమూడేళ్లు కొనసాగితే లెఫ్టినెంట్ కల్నల్ హోదాకు చేరుకోవచ్చు. తొలి నెల నుంచే అన్నీ కలిపి సుమారు లక్షన్నర వేతనం వస్తుంది. ప్రస్తుతం ఖాళీలు మూడు వందల డెబ్బై తొమ్మిది. దీనిలో పురుషులకి మూడు వందల యాభై, మహిళలకు ఇరవై తొమ్మిది, ఆర్మీ విడోలకు రెండు. విద్యార్హత సంబంధిత బ్రాంచిలో ఇంజనీరింగ్ ఉత్తీర్ణులు అవ్వాలి. ప్రస్తుతం చివరి సంవత్సరం చదువుతున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్ ఖాళీలకైతే బీటెక్ IT కానీ లేదా ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ కోర్సుల వారు కానీ అర్హులే. వయస్సు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై నుంచి ఇరవై ఏడేళ్ళు లోపు ఉండాలి. మరి ఆన్లైన్లో దరఖాస్తులకి లాస్ట్ డేట్ ఫిబ్రవరి ఫిఫ్త్. ఇతర వివరాలకి website W W dot join Indian army dot nic dot in. Next మరొక అవకాశం మన ఢిల్లీలోని గుడ్గావ్లో ప్రభుత్వ రంగ సంస్థ Rail India Technical and Economical Service RITES, ఇది కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఏడాది కాలానికి ముప్పై రెండు పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దీంట్లో మొత్తం ఉద్యోగాల్లో అన్రిజర్వ్డ్కి పదిహేను, ఈడబ్ల్యూఎస్కి మూడు, ఓబీసీ దీంట్లో ఒక ఆరు, ఎస్సీలకి నాలుగు, ఎస్టీలకి నాలుగు అవకాశాలు ఉన్నాయి. అసిస్టెంట్ మేనేజర్ ఫైనాన్స్ ఇది ఒక పన్నెండు ఖాళీలు ఉన్నాయి. దీంట్లో ఏంటంటే చార్టెడ్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెన్సీ పూర్తి చేయాలి. బ్యాంకింగ్, జిఎస్టీ లేదా income tax, accounts preparation, audit, tendering విధానాలు, మరి బిల్ పాసింగ్లో రెండేళ్ల అనుభవం ఉండాలి. అసిస్టెంట్ మేనేజర్ ఫైనాన్స్ హెచ్ఆర్లో నూట ఇరవై ఐదు మార్కులకి ఆబ్జెక్టివ్ టైప్లో రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. ఇది టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది. దీంట్లో అన్రిజర్వ్డ్ కేటగిరీకి చెందిన వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్, రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కనీస మార్కులు రావాలి. నెగిటివ్ మార్కులు లేవు. దీంట్లో సాధించిన మార్కుల ఆధారంగా అభ్యర్థుల యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ పరిశీలనకు ఎంపిక చేస్తారు. అనంతరం వన్ is to five రేషియోలో ఇంటర్వ్యూ ఉంటుంది. రిటర్న్ టెస్ట్కి సిక్స్టీ పర్సెంట్, ఇంటర్వ్యూకి ఫార్టీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది. ఇంటర్వ్యూలో technical and professional questions thirty percent ఉంటాయి. టెన్ పర్సెంట్ పర్సనాలిటీ కమ్యూనికేషన్కి ఉంటుంది. కాంపిటెన్సీ ప్రశ్నలు అడుగుతారు.
ఇంటర్వ్యూలో అన్రిజర్వ్డ్ అభ్యర్థులకి సిక్స్టీ పర్సెంట్, మరి ప్రత్యేక వర్గాల వారికి ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు సాధించాలి. అలాగే మరొక అవకాశం ఏంటంటే అసిస్టెంట్ మేనేజర్ హెచ్ఆర్, దీంట్లో ఖాళీలు పది, ఎంబీఏ, పీజీడీబీఎం, పీజీడిఎం, అలాగే తత్సమాన H R, personnel management, industrial relations, labour welfare, M H R D లేదా హెచ్ఆర్ పర్సనల్ మేనేజ్మెంట్ స్పెషలైజేషన్తో M B A, H R management and development learning and development labour legislation, దీని యొక్క వేతనాల నిర్వహణ, legal and R T I, H R accounting and audit అంశాల్లో రెండేళ్ల అనుభవం ఉండాలి. తర్వాత సెక్షన్ ఆఫీసర్ ఫైనాన్స్ పది ఖాళీలు, C A inter, I C W A inter, M Com, M B A finance పూర్తి చేసి ఉండాలి. సంబంధిత రంగంలో రెండేళ్ల అనుభవం ఉండాలి. అన్ని ఉద్యోగాలు అన్రిజర్వ్డ్ అభ్యర్థులకి డిగ్రీలో అరవై శాతం, రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో పాస్ అవ్వాలి. ఏజ్ చూసినట్లయితే థర్టీ టూ ఇయర్స్ వరకు ఉంది, థర్టీ టూ ఇయర్స్ మించరాదు. ఎస్సీ ఎస్టీలకి ఐదేళ్ళు, ఓబీసీలకి మూడేళ్ళు, దివ్యాంగులకి పదేళ్ల వరకు రిలాక్సేషన్ ఉంటుంది. తర్వాత ఎగ్జామినేషన్ ఫీజు జనరల్ ఓబీసీలకి ఆరు వందల రూపాయలు, ఈడబ్ల్యూఎస్, ఎస్సీ ఎస్టీ మరి సిడబ్ల్యూఎస్ఎన్ అలాగే దివ్యాంగులకి మూడు వందల రూపాయలు ఫీజుగా ఉంటుంది. దీనికి ఎంపిక రాత పరీక్ష, అలాగే సర్టిఫికేట్స్ వెరిఫై చేస్తారు, ఇంటర్వ్యూ, మెడికల్ టెస్ట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. కొన్ని పోస్టులకి ధృవపత్రాల పరిశీలన ఇంటర్వ్యూ తర్వాత జరుగుతుంది, రాత పరీక్ష, ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. అలాగే సీనియర్ సెక్షన్ ఆఫీసర్ నూట ఇరవై ఐదు మార్కులకి రిటన్ టెస్ట్ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. దీని timing two and half hours ఉంటుంది, నెగిటివ్ మార్కులు లేవు. దీంట్లో జనరల్ అభ్యర్థులకి ఫిఫ్టీ పర్సెంట్, అలాగే ప్రత్యేక కేటగిరీ వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. మెడికల్ టెస్టుల అనంతరం కేటగిరీల వారీగా మరి ఫైనల్ ఎంపిక జరుగుతుంది. వేతనం శాలరీ వచ్చేసరికి అసిస్టెంట్ మేనేజర్కి నెలకి నలభై వేల నుంచి లక్ష నలభై వేల వరకు ఉంటుంది. సెక్షన్ ఆఫీసర్కి ఇరవై ఆరు వేల నుంచి తొంభై ఆరు వేలు బేసిక్ పే ఉంటుంది. మరి డిఏ పనితీరు ఆధారంగా ప్రోత్సాహకాలు, మెడికల్, హెచ్ఆర్ఏ, పిఎఫ్, గ్రాట్యుటీ లాంటి సదుపాయాలు ఉంటాయి. గమనించాల్సినవి ఏంటంటే ఎంపికైన వాళ్ళు ఏడాది పాటు ప్రొబేషనరీ పీరియడ్లో దేశంలో ఎక్కడైనా పనిచేయాలి. తర్వాత స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించి అర్హత సాధించిన వాళ్ళని కాంట్రాక్ట్ బేసిస్లో రెండేళ్లు పొడిగిస్తారు. రాత పరీక్షని దేశవ్యాప్తంగా ఆరు కేంద్రాల్లో, తెలంగాణ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో, మరి హైదరాబాద్లో నిర్వహిస్తారు. రిటన్ ఎగ్జామినేషన్ తేదీ, సమయాలను కాల్ లెటర్ ద్వారా తెలియజేస్తారు. మరి అప్లికేషన్కి లాస్ట్ డేటు ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు.
Thank you. తదుపరి మరి ఇంకొక అవకాశం గురించి చెప్పుకుందాం. ఎస్బీఐలో one fifty trade finance officers, State Bank of India S B I Central Recruitment Promotion Department Corporate Centre regular ప్రాతిపదికన స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ ఖాళీల భర్తీకి ప్రకటన నోటిఫికేషన్ ఇచ్చింది. దీని ద్వారా నూట యాభై ట్రేడ్ ఫైనాన్స్ ఆఫీసర్ పోస్టులు నియమిస్తారు. ఎలిజిబిలిటీ ఏంటంటే ఏదైనా విభాగంలో డిగ్రీ, అలాగే ఐఐబిఎఫ్ ఫారెక్స్ సర్టిఫికేట్లతో ట్రేడ్ ఫైనాన్స్ ప్రాసెసింగ్లో రెండేళ్ల పని అనుభవం ఉండాలి. వయసు ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై మూడు నుంచి ముప్పై రెండు సంవత్సరాల మధ్య ఉండాలి. మరి శాలరీ చూసుకున్నట్లయితే నెలకి అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నుంచి తొంభై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయల వరకు ఉంది. పోస్టింగ్ వచ్చేసరికి హైదరాబాద్, కోల్కతా. అలాగే అప్లికేషన్ ఎగ్జామ్ ఫీజు వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు. ఎస్సీ ఎస్టీలకి అలాగే దివ్యాంగులకి ఫీజు ఉండదు. మరి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి application, short listing, interview, document verification, medical టెస్టుల ఆధారంగా చేస్తారు. ఆన్లైన్లో అప్లై చేయడానికి, పరీక్ష ఫీజు చెల్లించడానికి లాస్ట్ డేట్ జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. అలాగే మరొక అవకాశాలు వరంగల్ నిట్లో నాన్ టీచింగ్ సిబ్బందికి ఉన్నాయి. మరి Warangal National Institute of Technology నిట్లో contract బేసిస్లో ఆరు నాన్ టీచింగ్ పోస్టులు ఉన్నాయి. దీంట్లో విజిటింగ్ కన్సల్టెంట్, లీగల్ అడ్వైజర్ ఒక పోస్టు, అలాగే ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ ఒకటి, విజిటింగ్ కన్సల్టెంట్ ఆర్కిటెక్ట్ ఒకటి, ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఆఫీసర్ ఒకటి, స్టూడెంట్ కౌన్సిలర్ ఒకటి, పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ ఒకటి. ఈ పోస్టులకి పోస్ట్ను అనుసరించి సంబంధిత విభాగంలో degree, L L B, B E, B Tech, B Arch, P G mass communication, journalism అర్హతలు ఉండాలి. మేనేజ్మెంట్తో పాటు పని అనుభవం ఉండాలి. శాలరీ వచ్చేసరికి నెలకి యాభై వేల నుంచి డెబ్బై వేల వరకు ఉంటుంది. మరి సెలక్షన్ వచ్చేసరికి రిటన్ టెస్ట్, ఇంటర్వ్యూ, తర్వాత సర్టిఫికేట్స్ వెరిఫై చేసి ఆ తర్వాత నియమిస్తారు. దీనికి దరఖాస్తుకి అప్లికేషన్ లాస్ట్ డేట్ ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు. మరొక అవకాశం ఇర్కాన్లో జనరల్ మేనేజర్ పోస్టులు. న్యూఢిల్లీలో Indian Railway Construction International Limited IRCON regular బేస్లో నాలుగు జనరల్ మేనేజర్ పోస్టులకి అప్లికేషన్స్ కోరుతున్నారు. అర్హత వచ్చేసరికి కనీసం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో civil engineering degree, M E, M Tech లేదా తత్సమాన విద్యార్హత, సంబంధిత విభాగంలో ఉద్యోగ అనుభవం ఉండాలి. ఏజ్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మించకూడదు. Salary monthly forty five thousand. మరి సెలక్షన్ వచ్చేసరికి రాత పరీక్ష, ఇంటర్వ్యూల ఆధారంగా ఉంటుంది. దరఖాస్తుల్ని ఆన్లైన్ ద్వారా సబ్మిట్ చేయాలి. లాస్ట్ డేట్ ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు. Thank you.
మరికొన్ని సౌత్ సెంట్రల్ రైల్వేలో అవకాశాల గురించి చెప్పుకుందాం. దక్షిణ మధ్య రైల్వేలో నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు అప్రెంటిస్ జాబ్స్ ఉన్నాయి. సికింద్రాబాద్లోని రైల్వే రిక్రూట్మెంట్ సెల్, దక్షిణ మధ్య రైల్వే ఎస్సీఆర్ వర్క్షాప్ యూనిట్లలో యాక్ట్ అప్రెంటిస్ సెక్షన్లో ప్రవేశాలకి అర్హులైన అభ్యర్థి నుంచి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం ఖాళీలు నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు. మరి యూనిట్ ప్రదేశాలు చూసుకున్నట్లయితే Secunderabad Lalaguda, Mettuguda, Kazipet, Hyderabad, Vijayawada, Bitragunta, Gudur junction, Kakinada port, Kondapalli, Machilipatnam, Narsapur, Ongole, Rajahmundry, Rayanapadu, Nallapadu, Guntur, Guntakal, Timmanacherla, Yadagiri, Nanded, Purna junction, Mudkhed. ట్రేడ్ల వారీగా ఖాళీలు చూసుకున్నట్లయితే ఏసీ మెకానిక్ నూట నలభై మూడు, ఎయిర్ కండిషనింగ్ ముప్పై రెండు, కార్పెంటర్ నలభై రెండు, డీజిల్ మెకానిక్ నూట నలభై రెండు, ఎలక్ట్రానిక్ మెకానిక్ ఎనభై ఐదు, ఇండస్ట్రియల్ ఎలక్ట్రానిక్స్ పది, ఎలక్ట్రీషియన్ ఒక వెయ్యి యాభై మూడు, ఎలక్ట్రికల్ ఎస్టీ ఎలక్ట్రీషియన్ పది, పవర్ మెయింటెనెన్స్ ఎలక్ట్రీషియన్ ముప్పై నాలుగు, ట్రైన్ లైటనింగ్ ఎలక్ట్రీషియన్ ముప్పై నాలుగు, ఫిట్టర్ ఒక వెయ్యి ఏడు వందల నలభై రెండు, మోటార్ వెహికల్ మెకానిక్ ఎంఎంవి ఎనిమిది, మెషినిస్ట్ వంద, మెకానిక్ మెషిన్ టూల్ మెయింటెనెన్స్ పది, పెయింటర్స్ డెబ్బై నాలుగు, వెల్డర్ ఏడు వందల పదమూడు. కనీసం యాభై శాతం మార్కులతో టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి. సంబంధిత ట్రేడ్లో ఐటీఐ ఉత్తీర్ణులు అవ్వాలి. వయస్సు ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాటికి పదిహేను నుంచి ఇరవై నాలుగేళ్ల మధ్య ఉండాలి. ఎంపిక విధానం టెన్త్ క్లాస్ ఐటీఐలో సాధించిన మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తారు. ఓబీసీలకి మూడేళ్ళు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఐదేళ్ల సడలింపు ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తులకి చివరి తేదీ జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. మరొక అవకాశం, ఎన్ఏఆర్ఎల్ తిరుపతిలో పంతొమ్మిది జూనియర్ రీసెర్చ్ ఫెలో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతిలోని నేషనల్ అట్మాస్ఫియరిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీలో జూనియర్ రీసెర్చ్ ఫెలోల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. మొత్తం ఖాళీలు పంతొమ్మిది. దీనికి eligibility physics, atmospheric science, space physics, metallurgy తదితర విభాగాల్లో పీజీతో పాటు సిఎస్ఐఆర్, యూజీసీ నెట్, గేట్, అలాగే జామ్, జేఈఎస్టీ ఉత్తీర్ణులై ఉండాలి. వేతనం మంత్లీ వచ్చేసరికి ముప్పై ఏడు వేలు. ఏజ్ ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఎనిమిదేళ్ళు మించకూడదు. S C, S T, O B C, P W D, ex servicemen అభ్యర్థులకి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది.
అప్లై చేసుకునే విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. లాస్ట్ డేట్ జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. అలాగే మరొక చక్కని అవకాశం బ్యాంకింగ్ రంగంలో. మరి బ్యాంక్ ఆఫ్ బరోడా తాజాగా నోటిఫికేషన్ ఇచ్చింది. మొత్తం పోస్టులు ఒక వెయ్యి రెండు వందల అరవై ఏడు. బ్యాంక్ ఆఫ్ బరోడా తాజాగా విడుదల చేసిన నోటిఫికేషన్ ద్వారా ఒక వెయ్యి రెండు వందల అరవై ఏడు ఖాళీల భర్తీకి మరి ఎంపిక ప్రక్రియను చేపట్టనుంది. ఇందులో అగ్రికల్చర్ మార్కెటింగ్ ఆఫీసర్ నూట యాభై పోస్టులు, అగ్రికల్చర్ మార్కెటింగ్ మేనేజర్ యాభై పోస్టులు, మేనేజర్ సేల్స్ నాలుగు వందల యాభై పోస్టులు, మేనేజర్ క్రెడిట్ అనలిస్ట్ డెబ్బై ఎనిమిది పోస్టులు, సీనియర్ మేనేజర్ క్రెడిట్ అనలిస్ట్ నలభై ఆరు పోస్టులు, సీనియర్ మేనేజర్ రిలేషన్షిప్ రెండు వందల ఐదు పోస్టులు ఉన్నాయి. ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే ఆయా పోస్టుల్లో బ్యాచిలర్ డిగ్రీతో పాటు సంబంధిత స్పెషలైజేషన్లో B Tech, agricultural engineering, management, P G, P G diploma లేదా పీజీ ఉత్తీర్ణత లేదా C A, C M A, C F A, C S, B Tech సంబంధిత స్పెషలైజేషన్లో M C A, B S C computers, M S C computers ఉత్తీర్ణులై ఉండాలి. అనుభవం చూసినట్లయితే పలు హోదాల్లో స్పెషలిస్ట్ ఆఫీసర్ల పోస్టుల భర్తీ చేపడుతున్న బ్యాంక్ ఆఫ్ బరోడా పని అనుభవం సైతం ఉండాలని నిర్దేశించింది. ఆయా పోస్టులను అనుసరించి కనీసం రెండేళ్ల నుంచి గరిష్టంగా ఎనిమిదేళ్ల వరకు పని అనుభవం ఉండాలని పేర్కొన్నారు. IT విభాగంలో పోస్టులకి సదరు స్పెషలైజేషన్లో సర్టిఫికేషన్ ఉంటే ప్రాధాన్యత ఇస్తారు. మరి మంచి శాలరీస్ ఉన్నాయి. ఆయా పోస్టులకు ఎంపికైన వారికి ఆకర్షణీయమైన వేతనం లభిస్తుంది. సీనియర్ మేనేజర్, చీఫ్ మేనేజర్ పోస్టులకి మరి అట్రాక్టివ్ శాలరీస్ ఉంటాయి. వీరికి నెలకి టూ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ నుంచి త్రీ పాయింట్ త్రీ ల్యాక్స్ వరకు వేతనం లభిస్తుంది. మిగతా పోస్టులకు సంబంధించి ఎంఎంజిఎస్ టూ హోదాలో బేసిక్ పే తొంభై మూడు వేల తొమ్మిది వందల అరవై, ఎంఎంజిఎస్ త్రీ హోదాలో లక్ష ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలు బేసిక్ పే, ఎంఎంజిఎస్ ఫోర్ హోదాలో లక్ష ఇరవై వేల తొమ్మిది వందల నలభై రూపాయల బేసిక్ పే లభిస్తుంది. మరి ఎంపిక విధానం మూడంచెల్లో జరుగుతుంది. ఆయా పోస్టుల భర్తీకి మరి త్రీ స్టేజెస్లో ఎంపిక ప్రక్రియ నిర్వహిస్తున్నారు. మొట్టమొదటిగా రిటన్ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత సైకోమెట్రిక్ టెస్ట్ జరుగుతుంది. తర్వాత ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్ చదవటం, వినియోగిస్తున్న పదజాలం, వాక్య నిర్మాణంపై దృష్టి పెట్టాలి. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, దీంట్లో ఏంటంటే అర్థమెటిక్ అంశాలు, percentages, ratios, profit and loss, number series, అలాగే బాడ్మాస్ రూలు, ఇవి బాగా ప్రాక్టీస్ చేయాలి. గత ప్రశ్నాపత్రాలు పరిశీలించి వెయిటేజ్కి అనుగుణంగా డేటా ఇంటర్ప్రిటేషన్, డేటా అనాలిసిస్పై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. మరి నాలుగు విభాగాల్లో ఈ రాత పరీక్ష ఉంటుంది. ఎంపిక ప్రక్రియలో ఫస్ట్ స్టేజ్లో రాత పరీక్షను నాలుగు విభాగాల్లో నిర్వహిస్తారు. దీంట్లో reasoning twenty five questions twenty five marks, English twenty five questions twenty five marks, quantitative aptitude twenty five questions twenty five marks, అలాగే professional knowledge seventy five questions one fifty marks నుంచి ప్రశ్నలు అడుగుతారు. ఇలా మొత్తం నాలుగు విభాగాల్లో నూట యాభై ప్రశ్నలకి రెండు వందల ఇరవై ఐదు మార్కులకి పరీక్ష జరుగుతుంది. ప్రొఫెషనల్ నాలెడ్జ్ అనేది ఇంపార్టెంట్. ఇది అభ్యర్థుల్ని తదుపరి దశకు ఎంపిక చేసే క్రమంలో ప్రొఫెషనల్ నాలెడ్జ్ విభాగంలో పొందిన మార్కుల్ని పరిగణలో తీసుకుంటారు. దీంట్లో సాధించిన మార్కుల ఆధారంగా మెరిట్ జాబితా రూపొందించి తర్వాత స్టేజెస్కి ఎంపిక చేస్తారు. Reasoning, English language, quantitative aptitude కేవలం అర్హత విభాగాలనే నిర్దేశించారు. వీటిలో కనీస అర్హత మార్కులు సాధించాల్సి ఉంటుంది. తర్వాత ప్రొఫెషనల్ నాలెడ్జ్, దీంట్లో ఏంటంటే ప్రొఫెషనల్ నాలెడ్జ్ విభాగంలో ప్రశ్నలకి సమాధానం ఇవ్వాలంటే అభ్యర్థులు తాము దరఖాస్తు చేసుకున్న స్పెషలైజేషన్, దానికి సంబంధించి బ్యాచిలర్, పీజీ లెవెల్ పుస్తకాలను అధ్యయనం చేయాలి. ముఖ్యమైన కాన్సెప్ట్స్ని అప్లికేషన్ అప్రోచ్తో చదవాలి. అంతేకాకుండా ఆయా విభాగాలకి సంబంధించిన గత ప్రశ్నాపత్రాలు, ఇతర పోటీ పరీక్షల ప్రశ్నాపత్రాలని మరి ప్రాక్టీస్ చేయడం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే చివరిగా ఏంటంటే జీడిపిఐ రాత పరీక్షలో పొందిన మార్కుల ఆధారంగా ఒక్కో పోస్టుకి ఐదుగురు లేదా ఆరుగురిని చొప్పున ఎంపిక చేసి వారికి చివరి దశలో గ్రూప్ డిస్కషన్, పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇందులో భాగంగా అభ్యర్థుల్లోని problem solving skills, communication skills, aptitude, creativity స్థాయిల్ని పరిశీలిస్తారు. సీజీఎం స్థాయికి చేరుకునే అవకాశం M M G S two, three, M M G S four హోదాల్లో కెరీర్ ప్రారంభించిన వారు భవిష్యత్తులో చీఫ్ జనరల్ మేనేజర్ స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. మరి ముఖ్యమైన సమాచారం ఏంటంటే ఈ దరఖాస్తుని ఆన్లైన్ ద్వారా సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ సబ్మిషన్కి జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్. పరీక్ష తేదీ మార్చిలో నిర్వహించే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో examination centres Hyderabad, Vizag. Thank you. మరి పరీక్షార్థులకి, అభ్యర్థులకి చక్కని సూచనలు తెలియజేయడం జరిగింది. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జీవితంలో మంచి భవిష్యత్తు నిర్మించుకుంటారని, అలాగే ఈ సమాచారాన్ని మీరు ఉద్యోగార్థులు చక్కగా ఉపయోగించుకుని భవిష్యత్తులో బంగారు బాట వేసుకుంటారని అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ సమాచారాన్ని మీకు అందించబడింది. All the best. Wish you good luck. Thank you.